పార్లమెంటు సమావేశాలు ఉన్నా లేకున్నా చట్టాలు తీసుకురావచ్చా? అలా వచ్చిన చట్టాలు ప్రజల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి? ఇలాంటి విషయాలతో ఈ వీడియో ఉంటుంది. భారత రాజ్యాంగం మనందరిది, మనందరం తెలుసుకోవాలని చిన్న ఆశతో మొదలు పెడుతున్నాను. ఈరోజు 119వ ఆర్టికల్ గురించి స్టార్ట్ కాబోతుంది. 119వ ఆర్టికల్ ప్రకారం ఆర్థిక అంశాలకు సంబంధించిన ఏ బిల్ అయినా సరే చట్ట రూపంలో రావడానికి కొన్ని పద్ధతులు పాటించాలి. ఆ పద్ధతుల గురించి మనకు 119వ ఆర్టికల్ చెప్తుంది ఆర్థిక అంశాలకు సంబంధించి. ఇక 120వ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే భారతీయ భాషల గురించి చెప్తుంది. ముఖ్యంగా భారతీయ భాషలు అనే దానికంటే పార్లమెంటులో వినియోగించే భాషల గురించి చెప్తుంది అని మనం 120వ ఆర్టికల్ గురించి చెప్పుకోవచ్చు. మరి ఏం చెప్తుంది అంటే భారత రాజ్యాంగం ఇప్పటి వరకు ఆమోదించిన భాషలు 22 రాజ్యాంగం ఆమోదించిన భాషలుగా ఉన్నాయి. సో ఈ 22 భాషలలో ఏ భాషలోనైనా సరే ఒక సభ్యుడు స్పీకర్ అనుమతితో ప్రసంగం చేయవచ్చు. లేదు మామూలుగా అయితే ఇంగ్లీషు లేదా హిందీ వాడతారు. తన మాతృభాషలో వాడాలంటే మాత్రం తన ప్రసంగం ఉండాలంటే స్పీకర్ అనుమతి తీసుకొని ఈ 22 భాషలలో ఏ భాషలోనైనా మాట్లాడవచ్చు. కానీ పార్లమెంటుకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ మొత్తము కూడా రెండు భాషలలోనే జరుగుతుంది, అది హిందీ మరియు ఇంగ్లీషు. దీనికి ఎటువంటి నిబంధన లేదు. సో ఇది పార్లమెంటులో వినియోగించే భాషల గురించి మనకు 120వ ఆర్టికల్ చెప్తుంది. ఇక 121, 122 గురించి చూస్తే మన కోర్టులలో ఉన్నటువంటి కేసులు ఏదైనా విచారణ కోర్టులలో జరుగుతున్నప్పుడు ఆ కేసుల గురించి, ఆ అంశాల గురించి పార్లమెంటు సభలలో ప్రసంగించరాదు అని చెప్పేసి ఒక చిన్న పరిమితి పార్లమెంటుకు విధిస్తుంది 121వ ఆర్టికల్. అదేవిధంగా పార్లమెంటులో మాట్లాడే అంశాల మీద కోర్టులు జోక్యం చేసుకోవద్దని చెప్పేసి కోర్టులకు చిన్న పరిమితి విధిస్తుంది 122వ ఆర్టికల్. సో ఇవి 121, 122 చిన్న చిన్న పరిమితుల గురించి అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం 123వ ఆర్టికల్ గురించి చెప్పుకుందాము. ఈ 123వ ఆర్టికల్ భారత రాష్ట్రపతికి రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి ఒక విచక్షణ అధికారం. అదే పార్లమెంటు సమావేశాలు లేనప్పుడు ఆ సమయంలో ఒక చట్టం రావాలని ప్రభుత్వం భావించినప్పుడు ఈ విచక్షణ అధికారం ఈ ఆర్టికల్ కల్పిస్తుంది. కాబట్టి దీని ప్రకారం రాష్ట్రపతి ఆర్డినెన్సులను జారీ చేయొచ్చు. ఆర్డినెన్సులు అంటే ఒక రకమైన చట్టం అన్నట్టు. ఇది పార్లమెంటు చట్టం ఏ విధంగా ఉంటుందో రాష్ట్రపతి జారీ చేసే ఆర్డినెన్స్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది, దాని లెక్కనే పనిచేస్తుంది. సో మనకు 1975 జూన్ 25 నాడు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ సిఫారసు మేరకు అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ జారీ చేసిన అర్ధరాత్రి జారీ చేసిన ఆర్డినెన్సు జాతీయ అత్యవసర పరిస్థితికి దారితీసిందని మనం గుర్తుపెట్టుకోవాలి.